తల్లి పొద్దున్నే లేచి స్నానం చేసుకొని రెడీ అయిందేమో చెప్తుందంట.
Welcome back to channel Sahasra Vlogs. Hello, hi friends. మా మమ్మీ ఇప్పుడు ఎక్కడికి రెడీ అయిందంటే, అందరం కలిసి ఎర్రగడ్డకి వెళ్తున్నాము. ఎందుకంటే మమ్మీ ఎర్రగడ్డని ఎక్స్ప్లోర్ చేస్తారంట. మీరు కూడా చూడండి, ఎర్రగడ్డ ఎలా ఉంటారో.
మేము ఎర్రగడ్డ పోతున్నాము. మా కోడలు ఎర్రగడ్డ చూస్తా అన్నది, చూపెట్టడానికి వెళ్తున్నాము. మళ్ళీ అక్కడి నుంచి జాంగీపీర్ దర్గాకి వెళ్ళి కొంచెము మా అబ్బాయికి బాగా, మా మన్మనికి బాగా దిష్టి తాకింది. అక్కడ తైత కట్టిస్తే పోతుంది. జాంగీపీర్ దర్గాకు చాలా బాగుంటుంది. బాయ్.
ఇట్లా ఫోటో దిగుతాం ఎప్పుడు. చిన్నోడు కారు ఎక్కితే ఇగో ఇట్లా చేస్తాడు. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా?
మేమైతే ఎర్రగడ్డకు వచ్చాం ఫ్రెండ్స్. ఎర్రగడ్డ మార్నింగ్ మార్నింగే ఉంది. ఎలా ఉందో చూడండి. సైకిళ్ళు బాగా నచ్చాయి, ఎంత బాగున్నాయో. నేను మా తాత కొనుక్కోవడానికి వెళ్తున్నాము. ఇప్పుడు మేము ఇంటి దగ్గర తీసుకుంటాము. ఇక్కడ మా తాత అయితే నా కోసం డ్రెస్ చూస్తున్నారు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ ఎలా ఉందో అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ బాసన్లు అయితే తక్కువ రేటు. కుర్చీలు, ప్లాస్టిక్ సామాన్లు, బట్టలు, అన్ని సామాన్లు ఇక్కడ ఎర్రగడ్డలో దొరుకుతాయి. ఇప్పుడిప్పుడే షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. ఎర్రగడ్డకి వెళ్ళాలంటే మార్నింగే వెళ్ళాలి. అప్పుడే మనకి మంచి వస్తువులు దొరుకుతాయి. ఇక్కడ షుగరు, పచ్చళ్ళు కూడా ఉన్నాయి. పచ్చళ్ళు అమ్మడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. నేను వెళ్ళిపోతున్నా అని మా తాత నడుస్తున్నారు. ఇక్కడ బ్యాంగిల్స్, బెడ్షీట్స్, ఇంకా అన్ని చిన్న చిన్న అచ్చులు, గిఫ్ట్ సామాన్లు, గిఫ్ట్ సామాన్లు కూడా ఎవరికైనా పెట్టాలంటే చాలా బాగున్నాయి. సెంటులు అంటే సెంట్ అని ఇస్తాం ఫ్రెండ్స్.
చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఫోన్స్, రిమోట్స్, చార్జర్లు, ఇంకా కుట్టు మిషను, ఇలాంటి వస్తువులు ఇంకా చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ముందుకేం చూద్దాం, ఏమేమో ఉన్నాయి. ఇంకా కరెంట్కు వచ్చే సామాన్లు, అలాలు, పెన్లు అన్నీ ఉన్నాయి. అన్ని బాసనలు ఉన్నాయి చూడండి అసలు. అంటే సామాన్స్ కూడా ఉన్నాయి, బాక్సులు కూడా ఉన్నాయి.
బ్యాగులు.
బ్యాగులు.
చెప్పు.
బాబక్క దగ్గర ఉంది బ్యాగ్.
దా.
ఇంకా షాపులు కూడా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు. చూసారా మీరు ఎర్రగడ్డకి? మీరు ఎప్పుడైనా వచ్చుంటే చేయండి. ఇక్కడ బట్టలు బాగున్నాయో, చాలా చీప్ రేట్ అన్నమాట. మీరే చూడండి సార్, మమ్మీ చూపిస్తుంది. స్టార్ట్ ఒకటి 50 రూపీస్ ఫ్రెండ్స్, అంత తక్కువ రేట్ అన్నమాట. తాతనేమో డాడీకి పన్నీళ్ళు తీసుకున్నమాట. ఈ అన్న తక్కువ రేటే వచ్చింది ఫ్రెండ్స్. 100కి 4 అంట. ఇంకా బెల్టులు అయితే ఉన్నాయి. పనికిరాని ఫోన్లు, కొత్త ఫోన్లు అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఇష్టమైన గొలుసులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నచ్చాయి. ఎన్నో పెద్ద పెద్ద షాపులు పెట్టుకొని అందరూ ఈ ఎర్రగడ్డకే వచ్చి ఎర్రగడ్డ అనేది చిన్న మార్కెట్ కాదు, చాలా పెద్ద మార్కెట్ అన్నమాట. జిమ్కి వెళ్ళే వాళ్ళకి డంబుల్స్, పచ్చని వండుకున్నానికి రోళ్ళు, రకాల బాక్స్ ఉన్నాయి. నా లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. చాలా బాగా నచ్చింది క్యాట్. ఎంత ముద్దుగుంది ఫ్రెండ్స్, నాకైతే పెంచుకోవాలనిపించింది. పట్టుకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా పట్టుకున్నాడు. ఒకటి 700 అంట.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట ఇవి మీ అన్న దగ్గర. ఈ మేకలు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నాయో, అసలు చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. నాటుకోళ్ళు అయితే అసలు చాలా ఉన్నాయి. యానిమల్స్ కూడా ఇక్కడ తెచ్చి అమ్ముతారనమాట. చాలా మేకలు, కోళ్ళు, గొర్రెలు, చిన్న చిన్న పప్పీలు, క్యాట్లు, అసలు ఏవి అసలు దొరకని సామాన్ అంటే అసలు ఉండనే ఉండదు అనమాట. ఎర్రగడ్డ అంటే అసలు చిన్న మార్కెట్ కాదు, అసలు ఇది పెద్ద మార్కెట్. అసలు నడుస్తున్న కొద్దీ అసలు మనకు తెలియనే తెలియదు అసలు. మీరు అనుకోవచ్చు ఇప్పటివరకు చిట్టల్లి వాయిస్ వచ్చి ఇప్పుడేంది ఈ వాయిస్ చేంజ్ అయింది అని చెప్పని. మా చిట్టల్లిని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి నేనే వద్దని చెప్పి పడుకోమని చెప్పాను.
ఇది పెద్ద.
1000 రూపీస్ అంట కుక్క పిల్ల చిన్నది.
కాదు.
అన్న, ఏం కుక్క అన్న ఇది పేరు?
హస్కీ.
హస్కీ అంట. ఇంకా దాని పేరు అయితే హస్కీ అంట ఫ్రెండ్స్. నాకైతే ఇంకా నేమ్స్ అయితే తెలియదు, మీకు అయితే తెలిసి ఉంటే కామెంట్ చేయండి. చిన్న చిన్న పప్పీస్ అయితే ఎంత బాగున్నాయి అంటే అసలు అంత బాగున్నాయి. ఒక్కటి 1000 రూపీస్ అంట. ఈ మేకలు చూడరు అసలు ఎంత పెద్దగా ఉన్నాయి అంటే అంత పెద్దగా భయంకరంగా ఉన్నాయి అన్నమాట అవి అయితే. ఇవి చూడండి అసలు, వీడియోస్ తీస్తుంటే అందరు గమ్మత్తుగా చూస్తున్నారనమాట. ఇవైతే పాతకాలం నాటి పైసలు అనమాట. నేనైతే చారణ నుంచి చూసిన. ఏమైనా కొనుక్కోవాలంటే చారణ తెచ్చుకొని చాక్లెట్లు రూపాయికి 4 వస్తుండే అనమాట మాకైతే అప్పట్లో. ఇప్పుడైతే రూపాయికి ఒక్కటి కూడా వస్తలేదు. అయినా కానీ 5 రూపాయలకు ఛాయ్ వస్తలేదు, ఇంకా చాక్లెట్లు ఏమొస్తాయి ఫ్రెండ్స్, మీరే చెప్పండి అసలు. ఇంకా అంత ఎర్రగడ్డ అంతా తిరిగి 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 లాస్ట్కు షూల సెక్షన్ కాడికైతే వచ్చేసామన్నమాట. ఈ షూలు ఎంతనో నాకైతే తెలియదు, నేనైతే అడగలేదన్నమాట. ఇంకా మొత్తం లాస్ట్ మా మామనైతే నా కోసం వీడియో కోసం అయితే ఇంకా కాళ్ళు నొప్పేస్తున్నా అని చెప్పి తిరిగిండ్రు అనమాట మా మామ. ఆ బగోన్లు అంటే మా అమ్మకి ఇష్టం ఫ్రెండ్స్. అసలు మా అమ్మకైతే గిన్నెలు అంటే గిన్నెల పిచ్చిదనమాట మా అమ్మ. మీ ఇంట్లో కూడా మీ మమ్మీస్ అంతేనా? ఈ వీడియో కనుకనైతే మీరు సపోర్ట్ ఇచ్చినట్టయితే నేనైతే ఎర్రగడ్డని ఇప్పుడు కొద్దిగానే చూపించిన అనమాట. ఏది అంత రేట్లు అవి ఇవి కనుక్కోలేదు. మీరు కనుక సపోర్ట్ చేస్తే కనుక నేను ఇంకా ఎర్రగడ్డ పార్ట్ 2 కూడా తీద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. నేనైతే అక్కడికి వెళ్ళి బ్యాగ్ ఎంత అని చెప్పని అడిగిన అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా ముందుకు వెళ్ళిన. ఇంకా ముందుకు వెళ్ళి అయితే ఇంకా కుర్చీలో కూర్చొని ఆ కుర్చీ కనిపించగానే నేనైతే మొత్తం రౌండ్గా తిరిగేసిన. ఇక నన్ను అయితే ఎందరు ఎట్లనో చూసిర్రు. ఆఫీస్ వాళ్ళకైతే, ఇంట్లో ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట ఇవి.
ఆ షార్ట్ అయితే 250 రూపీస్ అని పెట్టారు కానీ అది ఎంత ఉంటుందో ఏమో తెలియదు, కానీ నాకైతే తెలియదు. ఫైనల్గా అయితే ఎర్రగడ్డ అంతా తిరిగి తిరిగి ఒక మైక్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇంకా మా మామ చెక్ చేస్తున్నాడు, ఇక పెట్టి చూసి ఇక నేను కూడా ఇక కొద్దిగా మాట్లాడనమాట. చూడండి, నేనైతే ఎర్రగడ్డకైతే మైక్ కోసమే వెళ్ళాను అనమాట. ఫైనల్గా అయితే మైక్ కొనుక్కొని ఇంకా లాస్ట్గా ఇక మొత్తం తిరిగి తిరిగి హెడేక్ వచ్చేసింది. ఇంకా ఛాయ్ తాగేసి అయితే బయలుదేరామని చెప్పి మేమైతే ఛాయ్ తాగుతున్నాము. Bye friends.